రాయబడింది. ఇక్కడ యాకోబును దే అక్కడ ఇస్సాకు దీవించడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత ఆశీర్వాదాలన్నీ యా యాకోబు పొందుకున్నాడు. యాకోబు పొందుకున్నప్పుడు ఆ తర్వాత ఏశావు వచ్చాడు. ఏశావు ఏం చేశాడంటే నాకు ఏడ్చాడన్నమాట. ఏడ్చినా ఒక దీవెన కూడా లేకుండా పోయింది. అందుకే ఎవరైతే ముందుగా ఉంటారో, దేవుని మందిరానికి ఎవరైతే ముందుగా ఉంటారో వాళ్ళు ఆశీర్వదించబడతారు. ఎవరైతే లేటుగా వెళ్తారో వాళ్ళకి ఆశీర్వాదం ఉండదు. ఈ వాక్యమే తెలియపరుస్తుంది. ఏశావు ఎప్పుడు వెళ్ళాడు? ఎప్పుడుకో వెళ్ళాడు. ఎప్పటికే ఆ లోకల్లో తిరిగి తిరిగి అక్కడ ఆహారాన్ని సంపాదించి తీసుకొచ్చే వరకు వెళ్ళాడు. కానీ యాకోబు ఏం చేశాడు? ముందుగానే తండ్రి ఎప్పుడైతే చెప్పాడో, ఆ తండ్రి ఎప్పుడైతే చెప్పడం మొదలు పెట్టాడో అప్పుడే వంట వండి తండ్రి పెట్టేశాడు. అంటే ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ముందడుగు వేశాడు. అర్థమవుతుందా? అయితే ఇక్కడ ఏశావు ఏడ్చాడు ఏడ్చాడు ఏడ్చాడు. ఏమన్నాడు అక్కడ? ఇక నీకు ఏ ఆశీర్వాదం నా దగ్గర లేదు, నువ్వు తమ్ముడి దగ్గర దాసుడుగా ఉంటావు అన్నాడు. ఏమైపోతావు అన్నాడు? ఎప్పుడైతే ఆ మాట అన్నాడో తండ్రి మీద అక్కడ తమ్ముడి మీద బహు కోపం కలిగి ఉన్నాడు. అప్పుడు దాకా ఏశావు తన తమ్ముడిని ప్రేమించేవాడిగానే కనపడతాడు. కానీ ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయాడో, ఎప్పుడైతే దేవునికి ఆశీర్వాదాన్ని ఏసేపు ఏశావు దూరం అయిపోయాడో అప్పుడు అతను ఏమొచ్చింది? పగ ఏర్పడింది. కోపము పగ ఏర్పడింది. ఏ పగ? తమ్ముడిని చంపేయాలని. అందుకే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు లోకంలో ఉంటే నీళ్ళు పగలు ప్రతీకారాలు మొదలవుతాయి, కానీ దేవుళ్ళో ఉంటే క్షమాగుణం ఉంటుంది. అర్థమవుతుందా? నువ్వు ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టావో నీలో ఏం ఏర్పడుతుంది? పగలు ఏర్పడతాయి. చంపుకోవటం, కొట్టుకోవటం, ఒకరినొకరు నరుక్కోవటం, ఇవన్నీ ఆలోచనలు కలగజేస్తూ ఉంటాడు సాతాను. ఈ లోకంలో ఉన్న ఆశలన్నీ నిన్నేం చేస్తాయంటే నరకానికి లాగడానికి ముఖ్యమైన కారణం అంటే నరహత్య చేయటం, చంపేయటం. మనిషి ఒక మనిషిని ఇంకో మనిషిని చంపేయటం. తన తమ్ముడే అయ్యో నా తమ్ముడు తప్పు చేశాడు క్షమించే అన్న మనస్తత్వం రాలా. తన తమ్ముడి మీద ఏం పెట్టుకున్నాడు? పగని పెంచుకున్నాడు. ఏం పెంచుకున్నాడు? పగన పెంచుకున్నాడు. కానీ తండ్రి ఉండగా తమ్ముడిని ఏం చేయలేడు. ఏం చేయలేడు? వాళ్ళ అమ్మ నాన్న ఉండగా తమ్ముడిని ఏం చేయలేడు. కానీ చంపాలి, ఏదో విధంగా చంపేయాలి.
ఈరోజు అదే జరుగుతుంది. ఎవరైతే దేవుడికి దూరం అయిపోతున్నారో ఆ మనుషులు ఏమైపోతున్నారంటే పగలు పెంచుకుంటున్నారు, కోపాలు పెంచుకుంటున్నారు, ఉక్రోషాలు పెంచుకుంటున్నారు. కన్న కూతురే అన్న కన్న కూతురి మీద కనికరం లేకుండా పోతుంది. కోపం, ఆవేశం, రోషం పెరిగిపోయి తన బిడ్డనే చంపేసుకున్న పరిస్థితి ఆ రోజుల్లో ఉంది, ఈ రోజుల్లో కూడా ఉంది. అందుకే దేవుడు ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమంటే, నువ్వు దేవుడికి దూరం అయ్యే కొద్దీ నీలో దుష్టాలోచనలు మొదలవుతాయి. ఇక ప్రేమలు ఉండవు. ఇక చెల్లి అన్నా అక్క అన్నా ఏది నా చెల్లెగా, నా చెల్లికి ఇస్తే ఆస్తి ఏమైపోద్ది ఆలోచన రాదు. నా ఆస్తి నా చెల్లికి ఎందుకు ఇవ్వాలి, నా డబ్బులు నాకు నా తమ్ముడికి ఎందుకు ఇవ్వాలి, నా బట్టలు నా తమ్ముడికి ఎందుకు ఇవ్వాలి? ఇదే కోపాలు పెరిగిపోతాం గల కారణం ఏంటంటే దేవుడికి వీళ్ళు దూరంగా ఉండటం, సాతానికి దగ్గరగా ఉండటం. ఇక్కడ ఏసావులో యాకోబులో దేవుడు ఈరోజు మనకు నేర్పుతుంది ఏంటంటే, యాకోబు ఏం చేస్తున్నాడంటే తన అన్న తన మీద చంపడానికి వస్తున్న ఏమవుతున్నాడంటే పారిపోతాకే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప తిరగబడట్లేదు. ఏం చేయట్లేదు? మా అన్నని నేను నన్ను చంపడం ఏంటని నేనే మా అన్నని చంపేస్తా, నాకు దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు కదా, నాకు బలాన్ని ఇచ్చాడు కదా అని చంపేయట్లేదు. అర్థమవుతుందా? అది దేవుని లక్షణం, దేవుని పిల్లలకు ఉండే లక్షణం కాదు. క్షమించే లక్షణం ఎవరికి ఉంది? యాకోబుకుంది. ఏమంటున్నాడు?
యాకోబు.
యాకోబుకి పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యో నా అన్నని నేను మోసం చేశాను, నాన్న నన్ను చంపేస్తాను అంటున్నాడు. నాన్న నేను చంపే శక్తి ఉన్నా సరే ఏం చేస్తున్నాడు? తనను తాను తగ్గించుకొని పా వాళ్ళ అన్న ముందు నుండి పారిపోవటాకే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప తిరగబడట్లేదు. ఈరోజు నీ చాలామంది ఏమై తిరగబడిపోతున్నారు, తల్లిదండ్రుల మీద తిరగబడిపోతున్నారు, అన్నదమ్ముల మీద తిరగబడిపోతున్నారు. ఏమి ఎందుకు తిరగబడుతున్నారు అంటే వాళ్ళకే తెలీదు. నా కోపం వచ్చింది అందుకే మా అమ్మ కొడతా వెళ్ళిపోయా, నా కోపం వచ్చింది మా నాన్న నన్ను ఏదో అన్నాడు కోపంతో వెళ్ళిపోయి మా నాన్న కొడతాకి వెళ్ళిపోతున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతున్నారండి. వీళ్ళు ఎవరికి? వీళ్ళు సాతానికి దగ్గరగా ఉన్నారు. కానీ యాకోబు అలా లేడు. ఏం చేస్తున్నాడు? పారిపోతున్నాడు. మా అన్నకి నాకు గొడవ ఉండకూడదు, నా అన్న ఆ ఇక మాట పైన వచనంలో ఉంటుంది, ఇరవై ఏడు వచనంలో ఏమని ఉంటుందంటే, నీ అన్న కోపము చల్లారు వరకు, అంటే వాళ్ళ అన్నయ్య కోపం చల్లారేంత వరకు దూరంగా ఉండిపోయాడు. ఏం చేస్తున్నాడు? పారిపోతున్నాడు. కానీ ఇక్కడ యాకోబుకి తన తండ్రి ఆశీర్వాదము ఇచ్చిన ఆశీర్వాదము దేవునికి ఇష్టమా కాదన్నది కూడా ఇప్పుడే తెలిసిపోతుంది. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే తండ్రి అంటున్నాడు, సరే మీ అన్నదమ్ముల మధ్య గొడవ ఉండకూడదని నువ్వు పారిపోతున్నావు మంచిదే, కానీ నేను నీకు ఒక విషయం చెప్తాను విను. కనాను కానో కనాను అనే ఊరిలో ఉన్న వాళ్ళని ఎవరిని పెళ్లి చేసుకోవద్దు. ఏమన్నాడు?
అక్కడ ఇస్సాకు ఏమంటున్నాడో చూద్దాం. ఇస్సాకు యాకోబును పిలిచి, నువ్వు కనాను కుమార్తెలో ఎవరితోనైనా వివాహము చేసుకోకూడదు. ఏమంటున్నాడు? కానా వాళ్ళతో ఎవరితో వివాహం చేసుకోకూడదు. కానా వాళ్ళు ఎవరు? సాతాను పూజించే వాళ్ళు కాబట్టి వాళ్ళతో నీకు పెళ్లి జరగకూడదు. నువ్వు చేయాల్సింది ఏంటంటే, నీకు అంటే దేవుని ఆరాధించే బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళని వివాహం చేసుకోవాలన్న. ఏం చెప్తున్నాడు అక్కడ? అక్కడ ఏమని చెప్తున్నాడు చూద్దాం. నీవు లేచి పద్మారాముల్లో నీ తల్లికి తండ్రి అయిన మెతూషేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడుకు లాబాను కూతురును ఒకదాన్ని వివాహం, ఎవరిని? నీ తల్లికి ఒక అన్నయ్య ఉన్నాడు కదా, ఆ అన్నయ్యని కూతురుని చేసుకో తప్ప కానాని పిల్లలు చేసుకోవద్దు అన్నాడు. ఏమన్నాడు?
కనాను.
కానాని అనే ఊర్లో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు అని ఒక నిబంధన పెట్టాడు. మరొకటి ఏమన్నాడు చెప్పరా? వివాహం చేసుకున్న ఆజ్ఞాపించి సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనమగునట్టు నీకు పిల్లల్ని కలగజేస్తాడు. ఏం చేస్తా అన్నాడు? తన్ తల్లిదండ్రుల ఆశీర్వాదం పిల్లలకి. అందుకే ఏమైంది? తల్లిదండ్రుల ఆశీర్వాదం పిల్లలకి ఎందుకు ఆశీర్వాదం అన్నది ఈ వాక్యమే నిరూపిస్తుంది. తన తండ్రి తన తండ్రి చెప్పిన మాట ఏమన్నాడు? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏమంటున్నాడు అక్కడ? దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు కనుక నువ్వేం చేయాలంటే తండ్రికి ఇష్టం లేని, అంటే దేవుడికి ఇష్టం లేని పని చేయొద్దు. దేవుడు ఏమన్నాడు? నీవు ఆరాధించే దేవుని ఆరాధించే పిల్లల్ని మాత్రమే చేసుకోమన్నాడు. వేరొక అమ్మ అన్యులకు సంబంధించిన ఆమెను వివాహం చేసుకోవద్దన్నాడు. కనుక నువ్వు అలాంటి పని చేయొద్దు అన్నాడు. తండ్రి మాట అక్కడ కింద వచనంలోకి వెళ్ళేసరికి ఏమంటాడంటే, అది పదనారాములోని సిరియను కుమారుడైన యాకో, ఆ తర్వాత పై వచనం, ఆయన నీకు అనగా నీకు నీకు సంతాన అబ్రహాము అనుగ్రహించి ఆశీర్వాదం దయచేయును గాక అని అతన్ని దీవించెను. అక్కడ ఏమైందంటే యాకోబును పంపివేసింది. ఏం చేశాడు? తండ్రి మాట చెప్పినట్టుగా విన్నాడు యాకోబు. ఏమన్నాడు? తండ్రి మాట చెప్పినట్లుగా విన్నాడు కాబట్టి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? అదే తండ్రి చెప్పాడు కదా, నీ అన్నయ్య కూతురు, అదే మీ అమ్మల అన్నయ్య కూతురు ఒక ఆమెను, అందులో ఎవరినైనా వివాహం చేసుకో తప్ప ఇక వేరే వాళ్ళని చేసుకోవద్దన్న మాట ఎవరికి తెలిసింది? ఇస్సాకు చెప్పి పంపి, అదే యాకోబు చెప్పి ఇస్సాకు పంపించేశాడు. పంపించేసిన తర్వాత తండ్రి మీద కోపం పెట్టుకున్న ఏశావు, అంటే ఇక్కడ చూడు, లోకంలో ఉన్నవాడు తండ్రి మీద కోపం పెట్టుకుని, మా తండ్రి ఏమని చెప్పాడు?
వేరొక అమ్మాయిని వివాహం చేసుకోవద్దన్నాడు. అర్థమవుతుందా? పెళ్ళి ఎవరిని చేసుకోవాలి? యేసయ్యని ఆరాధించి దేవుని ఆరాధించే వాళ్ళని చేసుకోవాలని ఒక నిబంధన పెట్టాడు. అందుకనే మా నాన్న నాకు దీవెన ఇవ్వలేదు కాబట్టి మా నాన్నకి ఇష్టం లేని పని చేయాలి. ఏం చేయాలి? ఇక్కడ అదే రాయబడి ఉంటుంది. ఇదేగాక కనాను కుమార్తెలో తన తండ్రి అయిన ఇస్సాకు ఇష్టురాని కాని ఏశావుని తెలుసుకున్నప్పుడు, ఏమంటే వాళ్ళ నాన్న చెప్పినట్లుగా ఇక కానా దేశంలో ఏ అమ్మాయిని చేసుకోవద్దన్నాడు కాబట్టి అందులో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడు ఏశావు. ఇతను ఎలాంటి వాడు? ఇప్పుడు తండ్రికి వ్యతిరేకంగా ఉన్నాడు. తండ్రి ఏం చెప్పాడు? తండ్రి ఏం చెప్పాడు? యాకోబుకి ఏం చెప్పాడు? నువ్వు వేరే అమ్మాయిని చేసుకోవద్దు, మీ అన్నయ్య వాళ్ళ అదే మీ అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకో, అంతేగాని ఈ లోకంలో ఉన్న సాతాను పూజించే వాళ్ళని చేసుకోవద్దు అని చెప్పాడు. ఇప్పుడు ఏశావు ఏం చేశాడు? తండ్రికి వ్యతిరేకంగా వెళ్ళాడు. ఏమన్నాడు? తండ్రికి వ్యతిరేకంగా వెళ్ళి ఏం చేశాడు? కానానులో ఉన్న ఒక అమ్మాయిని చేసుకొని పెళ్లి చేసుకొని వచ్చాడు. ఆమె పేరు ఏంటంటే నెబాతు సహోదరి అయిన మతు మతులోన అనే పెళ్లి చేసుకుని ఏం చేశాడు? మతులోన అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇప్పుడు ఏశావు పూర్తిగా దేవుడికి దూరం అయిపోయాడు, అంటే తండ్రికి దూరం అయిపోయాడు. తండ్రిని ఎవరు ఆశీర్వదించారు? దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు తండ్రి తల్లిదండ్రుల మాట ఎవరు వింటారు? దేవుడు వింటాడు. అర్థమవుతుందా? తల్లిదండ్రులు ఏ దీవిస్తే దేవుడు కదా అదే దీవిస్తాడు అనేది ఈ వాక్యం నెరవేరుస్తుంది. ఇప్పుడు తండ్రికి తల్లికి ఎదురు సమాధానం చెప్పాడు కాబట్టి, ఎదురు తిరిగాడు కాబట్టి, వద్దన్న పని చేశాడు కాబట్టి ఏశావు ఏమైపోయాడు? శాపగ్రస్తుడయ్యాడు. ఏమైపోయాడు?
శాప
శాపానికి గురయ్యాడు. అందుకే ఈ రోజున దేవుని వాక్యం, తల్లిదండ్రులు వాళ్ళు దీవిస్తే పిల్లలు ఆశీర్వదించబడతారు, వాళ్ళు శపిస్తే నాశనం అయిపోతారు. ఏం ఇక్కడ అదే చెప్తున్నాడు. ఏం చేశాడు అక్కడ? అక్కడ అబ్రహాము ఇస్సాకును ఆశీర్వదించాడు. ఇస్సాకు ఎవరిని ఆశీర్వదించాడు? యాకోబును ఆశీర్వదించాడు. యాకోబు ఎవరి మాట విన్నాడు?
దేవుడు మాట.
దేవుడు మాట కాదు, ముందు తల్లిదండ్రుల మాట విన్నాడు. అక్కడ ఏ మాట విన్నాడు?
తండ్రి తండ్రి మాట.
తల్లిదండ్రుల మాట విన్నాడు. ఏమన్నాడు? నువ్వు వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదంటే ఏశావు ఏం చేశాడు? దేవునికి వ్యతిరేకంగా పనిచేశాడు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏశావు ఏమైపోయాడు? ఇప్పుడు శాపగ్రస్తుడైపోయాడు. ఎంతోమంది ఇదే జీవితం జీవిస్తున్నారు. శాపగ్రస్తమైన జీవితంకి ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే కారణం ఇదే. అమ్మా నాన్నలకు వ్యతిరేకంగా వెళ్తున్నారు. వద్దు నాన్న ఈ పని చేయొద్దంటే అదే పని చేస్తారు. అప్పుడు తల్లి నోటిలోంచి వచ్చేది ఏంటిది? దీవెని దీవిచ్చిద్దా నిన్ను? తండ్రి నిన్ను దీవిస్తాడా?
నువ్వు ఎప్పుడైతే తల్లిదండ్రుల మాట వింటావో, అమ్మ నా కొడుకు నా కుమార్తె అని ముద్దు పెట్టుకుంటారు, వాళ్ళు కౌగులించుకుని దేవుడు నీకు తోడుగా ఉండునుగా కానీ దీవించడం మొదలు పెడతారు. కానీ ఈ రోజున ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు కోపాలు రేపడం మొదలు పెడుతున్నారు. సాతాను పనులు చేసే కదా. దేవుని పిల్లలు అన్నవారు సాతాను పనులు చేయలేరు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులు కోపం రేపి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ నోటిలో దీవెన రావాల్సింది పోయి ఈ రోజున ఏమవుతుంది? అది శాపాలు వస్తున్నాయి. నువ్వెందుకురా ఉంటావు బ్రతకడం, నువ్వు చచ్చిపో, ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? అలా కాకుండా నా పిల్లలు నా మాట వింటారని నలుగురు చెప్పుకోగలుగుతున్నారా? చెప్పుకోలేని స్థితికి వెళ్ళిపోతున్నారు. కారణం ఇదే, ఏశావు లాంటి జీవితం. ఏ ఏశావు లాంటి జీవితం.
Jesus.